ప్రైజ్ లార్డ్. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మరి ఒక దినము దేవ దేవుడు తన వాక్యం ధ్యానించడానికి కృపనిచ్చారు. దాన్ని బట్టి వేల దేవ దేవునికి వేలాది కోట్లాది కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు. అదేవిధంగా ఉదయకాలంని దేవుని వాక్యంను ధ్యానించాలని చెప్పి ఆశతో ఎదురు చూస్తున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలండి. సారీ, క్షమించండి, ఈరోజు కొంచెం లైవ్ లేట్ అయిపోయింది. ఇంకా ఆలస్యం చేయకుండా మనము వాక్య ధ్యానంలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనం ఈరోజు వాక్య ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల రక్షక, మీకు వందనాలు. గత దినమంతట్లో కాచి కాపాడారయ్యా తండ్రి. నూతన ఉపవాస దినమున తండ్రి ఉదయకాలమునే తండ్రి నీ వాక్యమును స్మరించుకుని ధ్యానించుకునే భాగ్యమునిచ్చావు. ముందున్న సమయాన్ని మీరు దీవించి ఆశీర్వదించి నీ బిడ్డలతో మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మనం చూసినట్టయితే ఇశ్రాయేలు ప్రజలు చాలాసార్లు దేవుని మాటకు అవిధేయత చూపించిన వారిగా, అదేవిధంగా దేవుని కృప నుండి తొలగిపోయిన వారిగా ఉన్నారండి. వారు దేవుడు వారి పట్ల ఎంత కృపగల దేవుడు అని చెప్పి కనబరుచుకుంటూ వచ్చినప్పటికీ కూడా వాళ్ళు పలుమార్లు వారు దేవుణ్ణి విసర్జించిన వారిగా, దేవునికి ఆయాసం కలిగించిన వారిగా, దాన్ని బట్టి దేవుని కోపోద్రేకానికి వాళ్ళు గురైన వారిగా మనం చూస్తున్నాం. ఈరోజు మీరు కూడా మీరంటే దేవునికి నచ్చని పనులు చేస్తూ, పాపాలు చేస్తూ, మీరు దేవునికి నచ్చని దాన్ని బట్టి దేవుని కోపం కోపమును బట్టి దేవుని కోపోద్రేకము మీ మీద వచ్చిందేమో. మీరు అనుకుంటున్నారు కావచ్చు, దేవుడు ఎప్పుడు నా పైన కోపడుతూనే ఉంటాడు, అయ్యో నేను తప్పుగా జీవిస్తున్నాను కదా, నేను సరైన మార్గంలో నడవట్లేదు అని చెప్పి. కానీ చూడండి, ఈరోజు దేవుడు తన వాక్యం ద్వారా ఏం మాట్లాడబోతున్నారు మనతో అంటే, యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదో వచనంలో మనం చూద్దాం. యెషయా గ్రంథము యాభై నాలుగు పది. పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడి యెహోవా సెలవిచ్చున్నాడు. For the mountains may depart and the hills be removed, but my steadfast love shall not depart from you, and my covenant of peace shall not be removed, says the Lord who has compassion compassion on you అని చెప్పి రాయబడింది. చూడండి, కరుణ గల దేవుడు, కనికరం గల దేవుడు అంటున్నాడు, నీవు అనుకుంటున్నావేమో అంటే నాకు ఆయాసకరమైన జీవితం జీవిస్తున్నాను, దేవుడు నన్ను ఇక క్షమించడు, నా పైన కనికరం చూపడు అని చెప్పి. కానీ పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లినను నా నీ నీ పైన నా కృప విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని ఎలా మాట్లాడుతున్నాడట? నీయందు జాలిపడుతూ దేవుడు ఈరోజు సెలవిస్తున్నాడు. నీవు అనుకుంటున్నావే నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, ఈరోజు దేవుడు నా పైన ఇంకా కనికరం చూపించగలుగుతాడా, ఇంకా నా పైన జాలి చూపించగలుగుతాడా అని చెప్పి. కానీ దేవుడు అంటున్నాడు, ఇంకా నువ్వు నాకు ప్రియమైన బిడ్డవే, ఇంకా నీవు నీ పైన జాలి చూపిస్తాను, ఇంకా నీ పైన నాకు కోపం లేదు, నేను క్షణమాత్రము. చూడండి ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు అంటే, పైన వచనంలో చూసినట్టయితే, నేను మహోద్రేకం కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, కానీ నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపుదు అని చెప్పి నీ విమోచకుడగు యెహోవా సెలవిస్తున్నాడు. చూడండి ఏమంటున్నాడు, క్షణమాత్రం నువ్వు చేసిన తప్పును బట్టి నేను నీ పైన కోపద్రేకుడని అయ్యాను, కోపం చూపించాను, కానీ నేను నిత్యమైన వాత్సల్యం నీకు చూపుతాను అని చెప్పి దేవుడు అంటున్నాడండి. ఆమేన్, హల్లెలూయా. చూడండి ప్రియ దైవజనమా, ఈరోజు మనం ఒకటి మనం నేర్చుకోవాలండి. ఏంటిదంటే, యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా మన జీవితంలో అందరి ద్వారా తప్పులు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ మనము హ్యూమన్ టెండెన్సీ చిన్న చిన్న వాటికి మనము అంటే ఓవర్గా రియాక్ట్ అయిపోతూ మనము ఏదో ఒక చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తూ దేవునికి దూరంగా వెళ్ళిపోయే వారిగా ఉంటాము. దేవునికి కోపం తెచ్చే జీవితము జీవించే జీవించే వారిగా ఉంటాము. కానీ మనము ఏం చేయాలి అని అంటే మరలా రియలైజ్ అయ్యే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడే వారిగా ఉండాలి. చూడండి ఇక్కడ ఈ వర్డ్ ఎప్పుడు అంటున్నాడు అని చెప్పి మనం చూసినట్టయితే, ఎప్పుడు యెషయా ప్రవక్త ద్వారా దేవుడు సెలవిస్తున్నాడంటే, ఇశ్రాయేలు ప్రజలు పాపం చేసినందుకు ఆయనే అంటే దేవుడు వారిపైన కోపం చూసి వారిని విడిచిపెట్టాడు. కోపద్రోహియుడయి వారిని విడిచిపెట్టాడు. కానీ మరలా దేవుడు తన కోపమును విడిచిపెట్టి మరలా వారిని సమకూర్చాలని చెప్పి, వారి నిమిత్తం నేను మరలా మిమ్మల్ని సమకూరుస్తాను, మిమ్మల్ని ఒకటిగా చేస్తాను, మీ మీ పైన నేను మీకు ఏదైతే నిబంధన చేస్తానో నేను దాన్ని మరలా నేను మీకు అంటే స్థిరపరుస్తాను, మిమ్మల్ని అందరినీ ఒకటి చేస్తాను, నేను ఎప్పుడు కోపించు వాడను కాదు, కనికరం చూపించు వాడను అని చెప్పి నెరవేర్చుకోవడానికి అక్కడ దేవుడు మనం చూసినట్టయితే అక్కడ యెషయా ప్రవక్త ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు చెప్తున్నాడండి, నేను మీ పైన కోపపడ్డాను, మీరు చేసిన పాపమును బట్టి నేను మిమ్మల్ని విడిచిపెట్టాను, కానీ మీరు మరలా నా కుమార్తెలు కుమారుల్ని జ్ఞాపకం చేసుకొని మీ పైన జాలి పడుతూ మిమ్మల్ని నేను మరలా నేను మీ పైన కృప చూపుతున్నాను అని చెప్పి ఇక్కడ దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడండి. చూడండి ప్రియ దైవజనమా, దేవుని కృప మనకు తోడుగా ఉన్నట్టయితే మన జీవితంలో మనము ఎంతగానో బ్లెస్డ్ అయ్యేవారిగా ఉంటామండి. చూడండి, మన పేరు, మన పలుకుబడి, మన ఆస్తి అంతస్తులు చేయలేని కార్యములు కూడా దేవుని కృప అనేది మన జీవితంలో జరిగించే విధంగా ఉంటుంది. చూడండి, మనము ఆ కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము డెబ్బై ఆరో వచనంలో మనం చూసినట్టయితే, the book of Psalms seventy one ninety nine chapter seventy six words మనం చూసినట్టయితే, let your steadfast love comfort me according to your promise to your servant. నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక. కంఫర్ట్ అంటే దేవుని కృప మనకి కంఫర్ట్నిచ్చే విధంగా ఉంటుందండి. అంటే మనల్ని ఆదరించే విధంగా ఉంటుంది. మనం ఒకవేళ బలహీన పరిస్థితిలో ఉన్నామా, మనం ఒకవేళ డిప్రెషన్లో ఉన్నామా, దేవుని కృప అంటే ఆయన తన వాక్కు ద్వారా మనల్ని ఆదరించేవాడిగా, బలపరిచేవాడిగా ఉంటాడు. ప్రియ దైవజనమా, ఇంకా మనం చూసినట్టయితే చూడండి, మనం అదే కీర్తనల గ్రంథము మనము తొంభై నాలుగవ అధ్యాయము, the book of Psalms twenty fourth chapter, sorry ninety four ninety four chapter eighteenth word మనం చూసినట్టయితే, నా కాలు జారునని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది. When I thought my foot slips, your steadfast love, O Lord, help me up అని చెప్పి వ్రాయబడింది. ప్రియ దైవజనమా, చూడండి ఏమనంటే, నా కాలు జారెనని నేను అనుకొనగా, అంటే చూడండి కాలు జారడం అని అంటే చూడండి, ఒక మనం ఒక వేలో వెళ్తున్నప్పుడు ఆ ఏదైతే ఒక రోడ్ ఉంటుందో ఆ రోడ్ పైన ఏమైనా చిన్న చిన్న గుంతలు కానీ ఆ ఎత్తు పల్లములు ఉన్నప్పుడు మనకు తెలియకుండానే మన కాలు అనేది స్లిప్ అయిపోతూ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్, అది ఒక ఎగ్జాంపుల్గా ఇక్కడ కీర్తనకారుడు సెలవిస్తున్నాడు. ఏంటిదంటే మన విశ్వాస జీవితంలో కూడా మనము ప్రయాణం చేస్తున్నప్పుడు మన జీవితంలో అప్ అండ్ డౌన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అంటే మనం దేవునికి కొన్నిసార్లు దగ్గరగా జీవించే వారిగా ఉంటాము, కొన్నిసార్లు దేవునికి దూరంగా జీవిస్తూ, అంటే లోకానుసారమైన వాటికే కానీ శరీరానుసారమైన వాటికే కానీ. చూడండి, మనము మత్తయి సువార్త మూడో అధ్యాయంలో ఉంటుంది కదా, యేసు ప్రభువు గారిని అక్కడ మనం అపవాది చూసినట్టయితే మూడు విధాలుగా శోధిస్తాడు: శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. సో ఈ మూడు ద్వారా టెంప్ట్ చేస్తూ వస్తూ ఉంటాడు. కాబట్టి యాజ్ ఎ బిలీవర్స్గా, యాజ్ ఏ మనము క్రీస్తు వేలో నడుస్తున్న వారిగా మన జీవితంలో కూడా అపవాది ఇవి తీసుకొని వస్తాడు. అంటే అది శరీరాశ కావచ్చు, నేత్రాశ కావచ్చు, జీవపుడంబం కావచ్చు. కాబట్టి వాటిని తీసుకొచ్చినప్పుడు మనము అప్పుడప్పుడు అంటే కాలు జారి పడిపోతూ ఉంటాం, అంటే అందులో పడిపోయే వారిగా ఉంటాం. కానీ దేవుని కృప ఏం చేస్తుందంటే, ఆయన అపారమైన కృప మనల్ని ఆ పడిపోయిన స్థితి నుండి మరలా నిలబెట్టి మనల్ని దేవుని మార్గంలో నడిపించే విధంగా ఉంటుంది. ప్రియ దైవజనమ, ఇంకా చూడండి, మనం చూసినట్టయితే మనకు దేవుని కృప అనేది మనకి ఏం చేస్తుందనంటే మనకు రక్షణను, క్షమాపణను, అంటే సాల్వేషన్ను, ఫర్గివ్నెస్ను మనకు ఇచ్చే విధంగా ఉంటుంది. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, the book of Ephesians second chapter eighth nine word మనం చూసినట్టయితే చూడండి, ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది అని అంటే, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే, అది క్రియల వలన కలిగినది కాదు గనక ఎవడును అతిశయపడ వీల్లేదు. చూడండి, దేవుని కృప వలనే మనకు రక్షణ అనేది కలుగు కలుగుతుంది. చూడండి, ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, for by grace you have been saved through the faith and is and this is not your own doing, it is the gift of God, not a result of works, so that no one may boast అని చెప్పి వ్రాయబడుతుంది. కాబట్టి మన నీతి క్రియలను బట్టో మనం ఏదో గొప్ప చేస్తామనో చెప్పి మనకు రక్షణ కలగలేదండి. ఆయన కృప ద్వారా, ఆయన అపారమైన కృప ద్వారా ఈరోజు మనం రక్షించబడి ఉన్నాము. చూడండి, ఒకవేళ మన నీతి క్రియలు, మన మంచి పనులు ఒకవేళ మనకు రక్షణకు ఆధారంగా ఉన్నాయి, ఒకవేళ రక్షణ కలుగుతుంది అని అంటే మనలో ఎవరు రక్షించబడి ఉండేవారిగా ఉండకపోవచ్చు. కానీ దేవుడు మన పైన ఇంకా కృప చూపుతున్నాడు. ఆయన సమాధానమైన నిబంధనను ఇంకా మన పైన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దాన్ని బట్టి ఆయన ఏం చేస్తున్నారు అని అంటే మనకు రక్షణ అనుగ్రహించారు. చూడండి, ఇంకా మనము తీతుకు రాసిన పత్రిక Titus, the book of Titus second word second chapter eleventh word మనం చూసినట్టయితే, ఏలయనగా సమస్త మనుషులకు రక్షణమైన దేవుని కృప ప్రత్యక్షమైనది. For the grace of God has appeared bringing salvation for all people. చూడండి, దేవుని కృపను బట్టి మనము ఏం ఏం పొందుకుంటున్నాము? ఆయన రక్షణను పొందుకునే వారిగా ఉంటున్నాం ప్రియ దైవజనమా. ఇంకా మనం చూసినట్టయితే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మనము పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో కూడా చూసినట్టయితే ఇక్కడ దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. ఆ కొరింథీయులకు రాసిన the book of Corinthians second Corinthians ninth chapter sorry twelfth chapter ninth word మనం చూసినట్టయితే, అందుకు నా బలహీన నా నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమవుతున్నదని ఆయన నాతో చెప్పెను. హల్లెలూయా. My grace is sufficient for you, for my power is made perfect in weakness. Therefore I will boast all more gladly of my weaknesses, so that the power of Christ may rest upon me అని చెప్పి వ్రాయబడింది. ఇక్కడ మనం చూసినట్టయితే అపోస్తులైన పౌలు గారు ఒకటి అడుగుతున్నారండి, దేవా నా శరీరంలో ఒక ముళ్ళు ఉంది, ఒక బలహీనత ఉంది, కాబట్టి ఆ బలహీనత తీసివేయి తండ్రి అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు దేవు ఏమ దేవుడు ఏమని అంటున్నాడంటే, నీ బలహీనతలో నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని చెప్పి ఏమంటున్నాడు? నీ నా కృప నీకు చాలును అని చెప్పి ఇక్కడ దేవుడు అపోస్తలుడైన పౌలు గారితో మాట్లాడుతున్నారండి. కాబట్టి ప్రియ దైవజనమా, చూడండి, దేవుని కృప అనేది మనల్ని మన బలహీనతలలో మనకు బలం కలగజేస్తారు. ఈరోజు నీకు ఎటువంటి బలహీనత ఉన్నదో, అది శారీరక బలహీనతే కావచ్చు, అది ఆత్మీయ బలహీనతే కావచ్చు, అది సామాజికమైన బలహీనతే కావచ్చు, అది ఎటువంటి బలహీనత అయినప్పటికీ కూడా ఆయన కృప నీకు తోడుగా ఉన్నట్టయితే ఆ బలహీనతలతో కూడా నీకు దేవుడు బల బలం అనుగ్రహించి నిన్ను నడిపించేవాడిగా ఉంటాడు ప్రియ దైవజనమ. ఇంకా మనం చూసినట్టయితే హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనంలో మనం చూసినట్టయితే, గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనమునకు చేరుదుము. Let us then with confidence draw near to the throne of grace that we may received mercy and find grace to help in time of need అని చెప్పి వ్రాయబడింది ప్రియదైవచనమా. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే మనము ఒక సహాయమును మార్గదర్శనమును కూడా దేవుని కృప మనకు తోడుగా ఉంటే పొందుకుంటాం దేవ దైవజనమా. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు? మనము కనికరించబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. ఏమని అంటున్నాడు? ఇక్కడ మనం చూసినట్టయితే మనము మొట్టమొదటిగా సహాయము కలుగుతుంది మనకు, కనికరించబడి మనము సహాయం పొందుకు సమయోచితమైన సహాయము పొందుకుంటాము కృప ద్వారా. మనం ఇంకా చూసినట్టయితే మనము కృప ధైర్యముతో కృపాసనమునొద్దకు అంటే చూడండి దేవజనమా, మనము దేవుని యొక్క సన్నిధికి మనం ఎలా వెళ్తామట? ధైర్యంతో వెళ్తాము. ఎప్పుడు అనంటే ఆయన కృపను బట్టే. ఆయన కృప లేకుండే మనం దేవుని సన్నిధికి వెళ్ళలేము. ఆయన కృప లేకుంటే మనకు సహాయము కలగదు. కానీ ఆయన కృప మనకు సహాయమును, అదేవిధంగా మనకు ఇంకా ఏం కలుగజేస్తుంది అని మనం చూసినట్టయితే మనకు ఒక మార్గదర్శనము, దేవుని యొద్దకు వెళ్ళే ఒక మార్గదర్శనమును మనకు కలుగజేసే విధంగా ఉంటుంది. చూడండి, ఇంకా మనం చూసినట్టయితే తీతుకు రాసిన పత్రిక Titus, the book of Titus second chapter twelfth word మనం చూసినట్టయితే, మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మన మహాదేవుడును మహారక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూస్తూ ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. హల్లెలూయా.
Training us to renounce ungodliness and worldly fashions and to live self-controlled, upright and godly lives in the present age, waiting for our blessed hope, the appearing, the appearing of the glory of our great God and Savior Jesus Christ. Hallelujah. చూడండి, దేవుని యొక్క కృప మనకు దే- నే- దేని నిమిత్త అంటే ఎలాగా నడిపిస్తుంది అని అంటే మనము దేవునిలో నీతిగా జీవించడంలో. ప్రియ దైవజనమ, చూడండి, దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉన్నట్టయితే మనము నీతిగా జీవించే వారిగా ఉంటాము. మనము సరి అయిన మార్గంలో నివసించే వారిగా ఉంటాము. మనం తప్పైన మార్గంలో నడవమని కాదు, కానీ మనం ఆ మార్గంలో వెళ్తున్నప్పుడు కూడా దేవుని యొక్క కృప, దేవా బిడ్డ ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు, నువ్వు వెళ్తున్న తోవ రాంగ్, ఇది నువ్వు నువ్వు నీతిగా జీవించట్లేదు అని చెప్పి దేవుని ఆత్మ పదే పదే మనలో మనల్ని సరిచేస్తూ ఉంటుంది, మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది, మనల్ని గద్దరి గద్దిస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైతే రాంగ్ వేలో వెళ్తున్నామో, నీతి లేకుండా జీవించే వారిగా ఉంటున్నామో, దేవుని కృప అనేది మనల్ని నీతి మార్గంలో నడిపించే విధంగా ఉంటుంది. ప్రియ దైవజనమ, ఇంకా లాస్ట్గా ఒక రిఫరెన్స్ చూసుకొని మనం ఈరోజు వాక్యాన్ని ముగించుకుందాం. ప్రియ దైవజనమ, చూడండి, మనం ఆ, యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పదహారు వచనంలో మనం చూసినట్టయితే, ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృప పొందుతుమి. And for his fulfillness we have all received grace upon grace. ఆయన యొక్క పరిపూర్ణత నుండి మనం ఏం పొందుకుంటున్నామట? కృప వెంబడి కృప పొందుకుంటున్నాం. ప్రియ దైవజనమ, చూడండి, ఈరోజు మనము ఆయన యొక్క ఫుల్ఫిల్నెస్ నుండి కృప వెంబడి నుండి కృప పొందుకుంటున్నాం. కాబట్టి ఈ కృప వెంబడి నుండి కృప అంటే చూడండి ప్రియ దైవజనమ, కింద మనం చూసినట్టయితే మనము ఎలా అంటే ఆయన ద్వారా ఏం ఎటువంటి కృపను పొందుకుంటున్నాము అని అంటే నిత్య జీవం అనే కృపను, ఇటర్నల్ లైఫ్ అనే కృపను మనం పొందుకుంటున్నాం. కాబట్టి చూడండి, ఈరోజు మీరు ఎన్నో మిస్టేక్ చేసేవారిగా ఉంటున్నారేమో. అంటే ప్రియనేస్తమా, మనము చూడండి దే తప్పులు చేసినప్పుడు యాజ్ ఏ మనమందరము రక్షించబడ్డ మనము మనం దేవుని యొక్క కుమారులము కుమార్తెలమై ఉన్నాము. కాబట్టి మనము దేవుని బిడ్డలము. మనం పాపం చేసినప్పుడు దేవుడు వారిని కొన్నిసార్లు కోపగిస్తాడు, వారిని శిక్షకు అప్పగిచెప్తాడు, కానీ వారిని విడిచిపెట్టడండి.
ఎందుకో తెలుసా? ఆయన నిన్ను నన్ను తన రక్తమిచ్చి కొన్నాడు. ఆయన తన అమూల్యమైన రక్తంతో మనల్ని కొన్నాడండి. ఆయన విలువ పెట్టి కొన్నాడు. నీవు నేను ఆయన దృష్టికి విలువగల వారము. కాబట్టి చూడండి, మనం ఒక బంగారమును చూసినట్టయితే అది ఇరిగిపోయింది అని చెప్పి దాన్ని పడవేసుకుంటామా? లేదు కదా. మరలా ఏం చేస్తాము? ఆ కంసాలి ఇంటికి, సారీ, ఆ గోల్డ్ స్మిత్ ఇంటికి తీసుకెళ్ళి దాన్ని ఒక మంచి ఆభరణంగా రెడీ చేసి మనం ధరించే వారిగా అంటే పెట్టుకునే, ఫర్ ఎగ్జాంపుల్ మేల్ అయితే రింగ్ గాను, చైన్ గాను, అదేవిధంగా ఫీమేల్ అయితే ఇయర్ రింగ్స్ సమ్ అలా పెట్టుకునే వారిగా ఉంటారు. కానీ బంగారంను పడవేసే వారిగా ఉంటారు కదా. చూడండి, ఒక బంగారం అది అగ్నిలో వేస్తే కరిగిపోయేదానికే మనం అంత విలువిస్తే, మనల్ని దేవుడు తన స్వరక్తము అంటే తన అమూల్యమైన రక్తము అంటే బంగారము లేకుంటే వెండి కాదు, కానీ తన అమూల్యమైన రక్తంతో మనల్ని వెలపెట్టి కొన్నాడు. కాబట్టి నీవు నేను ఆయన దృష్టిలో ఎంతో ప్రీషియస్. కాబట్టి నువ్వు తప్పు చేసినప్పుడు, నువ్వు తప్పు చేశావు, నీకు నీకు ఆ బుద్ధి రావాలి అని చెప్పి కొన్ని కొన్నిసార్లు దేవుడు మనల్ని శిక్షిస్తాడు, కోపగిస్తాడు. కానీ ఆయన మనల్ని విడిచిపెట్టడండి. ఎందుకనంటే ఆయన కనికరము గల దేవుడు. ఆయన మెర్సిఫుల్ గాడ్ అయి ఉన్నాడు. ఆయన నిన్ను నన్ను ఇంకా ప్రేమిస్తున్న వాడై ఉన్నాడు, కృప చూపుతున్న వాడై ఉన్నాడు. కాబట్టి ఆయన ఏమంటున్నాడు? నేను ఇంకా నీ పైన కృప కలిగిన వాడును. పర్వతములు తత్తరిల్లినను మెట్టలు పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లినను నాపై నీ కృప నాపై నీ పైన నా కృప తొలగిపోదు అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు ప్రియ దైవజనమా. కాబట్టి మనము తెలియకనో తెలుసో ఒకవేళ మన జీవితంలో దేవునికి వ్యతిరేకంగా జీవించిన వారిగా ఉన్నామేమో, తప్పైన కార్యములు చేసి దేవుని కోపమును మన జీవితంలో తెచ్చుకున్న వారిగా ఉన్నామేమో. కానీ మనము మరలా ఆయన దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాపము, దేవా నన్ను ఈ తప్పును క్షమించు అని చెప్పి మనము కోరగలిగినట్టయితే, నీవు ఆయన తట్టు తిరిగినట్టయితే దేవుడు, చూడండి దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, ఎవరైతే ఆయన తట్టు తిరుగుతారో దేవుడు వారి తట్టు తిరుగుతారట. కాబట్టి మనము మన పాపమును ఆయన సన్నిధిలో ఒప్పుకొని మనము ఆయన తట్టు తిరిగి దేవా నన్ను క్షమించుమని మనము ఆయనను కోరగలిగినట్టయితే దేవుడు తన కృపను మనకు తోడుగా ఉంచి తన కార్యములు మన జీవితంలో జరిగించేవాడిగా ఉంటాడండి. ప్రభువు కృప మనందరికీ దయచేయునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. ఈరోజు వాక్యాన్ని ముగించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ప్రభువా, మేము పలుమార్లు తప్పిపోయిన వారము తండ్రి, పలుమార్లు నీకు దూరంగా వెళ్ళిపోయిన వారము. అయినప్పటికీ నీ ప్రభువా, నీ పారమైన నీ అపారమైన కృపను బట్టి మమ్మల్ని క్షమిస్తూ కనికరిస్తూ ప్రభా నీ కృపను మాకు తోడుగా ఉంటూ వస్తున్న దేవా, ఇంకా ప్రభా ఈ లైవ్లో చూసిన బిడ్డలు ప్రభా ఎంతమంది నీకు వ్యతిరేకంగా జీవించినారో వారికి కూడా నీ కృపను చూపించి వారిని ప్రభ సరైన మార్గంలో నడిపించి ప్రభ వారికి నిత్య జీవమును రక్షణ మారుమనసు హృదయం దయచేయమని ఈరోజు విత్తిన వాక్యం అంతలో ఫలింపజేసి ప్రభా నీ చిత్తమైతే రాకడ ఆలస్యమైతే మరి యొక్క దినాన్ని వాక్యం ధ్యానించుకునే కృపను భాగ్యం మా అందరికీ దయచేయమని ఈ ప్రార్థన అంతటినీ పాదాల చెంత చేరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రిని. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ఈ దేవుని వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టయితే లైక్ చేయండి. అనేకులు ఆశీర్వదించబడలాగున మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ స్నేహితులకు, మీ బంధువులకు షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడము, షేర్ చేయడము, కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మీ అందరికీ ఒక శుభవార్త. ఈ సండే సర్వీస్ అంటే లెవెన్త్ జనవరి ఎల్బెతెల్ హౌస్లోని the Christ Holi miracle చర్చ్లో ఉదయకాలం పది గంటల నుండి మధ్యాహ్న కాలం పన్నెండు గంటల వరకు జరుగుతుంది. కాబట్టి మీరు మౌలాలి, అదేవిధంగా ఈసీఎల్, మల్కాజ్గిరి, తార్నక, హైదరాబాద్, సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నవారైతే తప్పకుండా ఆర్టీసీ కాలనీలోని ఎల్బెతెల్ హౌస్లో జరుగుతున్న సండే సర్వీస్కి వచ్చి మీరు ఆయనను పాటలతో స్తుతించి, మహిమపరిచి, బలమైన వాక్యం విని మెండైన దీవెనలు పొందుకొని తిరిగి వెళ్ళాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Have a good day. God bless you all. Praise Lord. Praise Lord brother. Thank you so much for your coming. Are you A I? Sorry brother, నేను ఏఐ కాదు, I'm a man. Okay, God bless you.